హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది Kadapa railway station అండి. గత చాలా సంవత్సరాలుగా మీరు మామూలుగా గమనించినట్లయితే పార్కింగ్ ప్లేసు ఆ రైల్వే స్టేషను టికెట్ బుకింగ్ దగ్గర ఎక్కడో ఉంటుంది. ఇక్కడ మామూలుగా అయితే దొంగలున్నారు జాగ్రత్త అని పెట్టారు, కానీ ఒక పోలీస్ హెచ్చరిక బోర్డు కరెక్ట్గా పెట్టడానికి కూడా పోలీసు వాళ్ళకు చాలా కష్టమైపోయింది. రెండోది వచ్చి ఒక ఎంప్లాయీని ఏర్పాటు చేయడానికి, అంటే టికెట్ బుకింగ్ చేసుకొని వెళ్ళిపోతారు కదా కస్టమర్స్, రైల్వే శాఖ వాళ్ళు ట్యాక్సుల పైన ట్యాక్సులు లేకుంటే ఆ టికెట్లు రేట్లు పెంచడం ఇలాంటివి ఉంటాయి. కానీ ఈ చుట్టుపక్కల ఒక ఎంప్లాయీని ఏర్పాటు చేయడానికి, ఒక పోలీస్ కానిస్టేబుల్ని ఏర్పాటు చేయడానికి ఎంత కష్టమో చూడండి. ఇది పోలీస్ హెచ్చరిక, దొంగలున్నారు జాగ్రత్త అంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తుంటున్నారు? ఎన్ని ఏండ్లుగా ఇక్కడ ఇలాంటి దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. సీసీ కెమెరాలు ఏమైనాయి? అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినా కూడా వీళ్ళు పల్లెల్లో పూరి గుడిసెల్లో కూర్చునే వాళ్ళలాగా ఉంటే ఈ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమనాలా? ఎవరు బాధ్యత ఇది? రెస్పాన్సిబిలిటీ లేని రైల్వే శాఖ చూడండి. కనీసం పోలీసు వాళ్ళకు ఇన్ఫామ్ చేయాలని కూడా లేదు. ఒకవేళ దొంగలున్నారు జాగ్రత్త, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక కానిస్టేబుల్ని ఎందుకు పెట్టడం లేదు? చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి ఎంత మన ఇండియాలో ఎంత బాధాకరమైన విషయము. ఎన్ని బైక్స్ దొంగతనాలు జరిగింటుంది, ఇంకా వీళ్ళు మార్పు రాకోకుంటే ఎవరు బాధ్యత అండి? అది కాకుండా బైక్స్ మనం ఒక ఊరి నుండి ఒక ఊరికి తీసుకెళ్ళేటప్పుడు వందల రూపాయలు ఛార్జెస్ చేస్తున్నారు. ఎంత మోసం అండి ఫ్రెండ్స్.